నమస్తే, జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీకి స్వాగతం. ఓం నమో భగవతే వాసుదేవాయ అంటూ శ్రీ వైఖానస ఆగమ శాస్త్రానుసారం ఆగమిక ప్రవర శతాధిక ప్రతిష్టాపనాచార్య శ్రీమాన్ బొర్రా వాసుదేవాచార్యులు వారి యాజ్ఞిక ఆధ్వర్యంలో ఋత్విగ్వ రేణులతో భక్తుల జయ జయ ద్వారాల నడుమ శ్రీ రాధాకృష్ణ మందిరం ప్రతిష్ఠా మహోత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. తొలుత స్వామివారి అనుజ్ఞ స్వీకారం, గోపూజ, విశ్వక్సేన ఆరాధన, పుణ్యాహవచనం తదితర కార్యక్రమాలు నిర్వహించారు. ఖమ్మం ఖానాపురం ఏడవ డివిజన్లో రాధాకృష్ణ మందిర ప్రతిష్టాపన మహోత్సవం గురించి ఇరవై నాలుగు ఉదయం తొమ్మిది నలభై నాలుగు నిమిషాలకు దైవజ్ఞులు శుభముహూర్తం నిర్ణయించినట్లు మందిర పునరుద్ధరణ నిర్మాణ సంకల్పకులు గార్లపాటి నాగేశ్వరరావు లక్ష్మీ దంపతులు జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీకి తెలిపారు. ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు వరకు మహోత్సవాలను విజయవంతం చేయాలి అని కోరారు. స్థలదాత పిబి శ్రీరాములు, శ్రీదేవి దంపతుల పాలరాతి విగ్రహాల దాత సరిపూడి సతీష్, రమాదేవి దంపతులు దేవతామూర్తుల ప్రతిష్టకు విరాళాల, కానుకల, ధన కనక వస్తు రూపేణ సహకరించిన వారు తెలిపారు. ఉత్సవాల విజయవంతానికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు ప్రకటించారు. కార్యక్రమంలో కార్యవర్గ సభ్యులు ములకాలపల్లి లక్ష్మీనారాయణ, కొప్పర లక్ష్మీనారాయణ, కావూరి శ్రీనివాసరావు, ఆతుకూరి పెదరాములు, దొబ్బల నరసింహారావు, పల్లపు వెంకన్న, కండే కృష్ణారావు, చెక్కల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళంతా ఏంటంటే ఎటువంటి ఒడిదుడుకులు ఎదురైనా ఈ కార్యక్రమాన్ని మేము జరిపించేదాకా బయటికి వెళ్ళం, ఈ కార్యక్రమాన్ని చేస్తామని రాధాకృష్ణమూర్తి పాదాలకు ప్రమాణం చేసి చెబుతున్నామని చెప్పి మీ చేత ప్రమాణం చేయించాం. మీ సైన్యం అంతా కూడా కృష్ణ సైన్యం. ఈ కృష్ణ సైన్యం అంటే ఒక్కసారి చక్రం తిప్పారంటే మామూలుగా ఉండదు. అటువంటి చక్రాన్ని తిప్పి ఈ కార్యక్రమాన్ని అతివైభవంగా మీరు అత్యంత సమర్థులు, మేధావులు, విజ్ఞాన సంపన్నులు, చాలా గొప్ప గొప్ప వారందరూ కూడా ఉన్నారు. కానీ మనం భగవంతుడి ముందు కాబట్టి మీరందరూ కూడా పెద్ద పెద్ద వారందరూ కూడా తమ తమ వైభవానికి స్వస్తి చెప్పి సర్వదా సర్వకార్యేషు నాస్తి మంగళం లాభస్తే సర్వసంపదా.
మొదలుపెట్టి దాన్ని పెట్టి సరిపోక అలాగ ఆగిపోవడం జరిగింది.
కాబట్టి అనేటువంటి మురికి కూపంలో ఉన్న జీవాత్మ లేచి దాన్ని పట్టుకొని మళ్ళీ దాంట్లోనే ఉంటున్నాం.
అప్పటి నుంచి అది శిథిలావస్థగా ఉన్న సందర్భంలో ఈ ఏరియాలో మొత్తం ఒక రియల్ ఎస్టేట్ చేసుకునేవారు.
కాబట్టి ఎప్పుడూ మురికి అంటుతూనే ఉంటుంది. ఎలా అంటుతుంది మురికి?
దానికి దగ్గర దగ్గరలో ఒక గోశాల ఉండేవాళ్ళు ఈ దేవాలయం ముందుగా మూడు వందల అరవై ఆవులు రోజు ప్రతినిత్యం అటు ఇటు మేతకు పోతున్న పరిస్థితిలో ఉంది.
ఉదయం వెళ్ళేది ఒక్కసారి స్వామివారి సుప్రభాతాన్ని వింటారు, టీ ఎక్కామనుకోండి, అందులో కెవ్వు కేక పెరుగు కేక పాట వస్తుంది.
ఎందుకంటే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి శ్రీ రాధాకృష్ణ స్వామి దేవాలయం మరి గత కొంతకాలంగా పెండింగ్లో ఉంది. ఈ ఏరియా ప్రాంత ప్రజలందరూ కూడా ఒక మహోన్నతమైన శక్తితోటి అందరూ కూడా సమిష్టిగా కృషి చేసి ఈ గుడిని కంప్లీట్ చేయాలని ఒక మహత్తరమైన ఆలోచనతోటి ముందుకొచ్చారు. చాలా సంతోషం. అందరూ కూడా ఎవరికి ఎవరి స్థాయి తగ్గట్టు వాళ్ళు కూడా ఈ గుడికి సహాయం చేశారు. ఈ గుడి అత్యంత పవిత్రంగా మనకు తెలుసు.
ఆహారాన్ని ప్రదక్షిణ జరుగుతుంది.
ఆ పరమాత్ముడి యొక్క ఆశీస్సులు ఉంటే మనందరం కూడా చల్లగా ఉంటాం.
అందరూ కూడా చక్కగా ఆ ప్రోక్షణను స్వీకరించండి.
కాబట్టి ఈ ఏరియాలో ఉన్నటువంటి ఇన్ని రోజులు పెండింగ్లో ఉంది.
ఎందుకంటే ఇక రెండవ కార్యం
నాకు కూడా ఒకసారి వచ్చి చాలా బాధగా ఉంది. అయినప్పుడు కూడా కొంత ఆలస్యంగానైనా ఇంత గొప్పగా మనం ఈ రోజు మనం ఈ కార్యక్రమాలు యాగాలు మొదలుపెట్టుకొని మన ప్రతిష్టాపనకు సిద్ధంగా ఉంది.
పుణ్యం వహంతి వచన పుణ్యాఫలం. పుణ్యమైనటువంటి నీడ వజ్రంతో అటువంటి
ముందుగా ఈ కమిటీ సభ్యులందరికీ ధన్యవాదాలు. ఈ గుడి ఏ ఏ పరిస్థితి నుంచి ఏ పరిస్థితి తీసుకొచ్చి ఇవాళ ఈ స్థాయిలో ఉత్సవాలు జరుపుకున్నందుకు అందరికీ ముఖ్యంగా పేరు పేరున ధన్యవాదాలు. ఎప్పటి నుంచో నేను ఈ ప్రాంతంలో ఉంటున్నాను కాబట్టి ఇక్కడే నాకు ఈ గుడి చూసి చాలా బాధ అనిపించింది. మీరందరూ సమష్టిగా ఈ గుడి ఒక రూపానికి తీసుకొచ్చిన అందరికీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషంగా చాలా ఆనందంగా ఉంది. ఈ రోజు ఎప్పుడు వస్తుందా అని చూస్తున్నాం. ఆ సమయం ఆసన్నమైంది. అందరికీ ధన్యవాదాలు.
ఖానాపురం గ్రామే స్థితానాం. ఒకసారి అయ్యవారి వైపు చూస్తూ ఉండండి. ఆసనే వినియోగ కురు జాతరం. సర్వదా సర్వకార్యేషు నాస్తి దేకమంగళం. లాభస్తే కృతస్తే సర్వసంపదా. వాళ్ళంతా ఏంటంటే ఎటువంటి ఒడిదుడుకులు ఎదురైనా ఈ కార్యక్రమాన్ని మేము జరిపించేదాకా బయటికి వెళ్ళం, ఈ కార్యక్రమాన్ని చేస్తామని రాధాకృష్ణమూర్తి పాదాలకు ప్రమాణం చేసి చెబుతున్నామని చెప్పి మీ చేత ప్రమాణం చేయించాం. మీ సైన్యం అంతా కూడా కృష్ణ సైన్యం. ఈ కృష్ణ సైన్యం అంటే ఒక్కసారి చక్రం తిప్పారంటే మామూలుగా ఉండదు. అటువంటి చక్రాన్ని తిప్పి ఈ కార్యక్రమాన్ని అతివైభవంగా మీరు అత్యంత సమర్థులు, మేధావులు, విజ్ఞాన సంపన్నులు, చాలా గొప్ప గొప్ప వారందరూ కూడా ఉన్నారు. కానీ మనం భగవంతుడి ముందు కాబట్టి మీరందరూ కూడా పెద్ద పెద్ద వారందరూ కూడా తమ తమ వైభవానికి స్వస్తి చెప్పి.